Mridhu's Kids Zone.
ఒక చిన్న కుందేలు యాపిల్ చెట్టు కింద నిద్రపోతూ ఉంది. ఒక పెద్ద శబ్దం విని అది మెలకువ వచ్చింది.
అది ఆకాశంలో మేఘాలు కదులుతున్నాయని చూసింది. అది భయపడిపోయింది. అతను ఆకాశం పడిపోతోంది అని అరుస్తూ పరుగెట్టడం ప్రారంభించాడు.
ఒక ఏనుగు కుందేలు అరుస్తున్నదని విన్నది. అది కుందేలును తన వెన్నుపైన ఎక్కమని చెప్పింది. ఏనుగు వేగంగా పరిగెత్తింది. కుందేలు మాత్రం ఆకాశం పడిపోతోంది, ఆకాశం పడిపోతోంది అని అరుస్తూనే ఉంది.
ఒక సింహం మరియు ఒక పులి ఏనుగు పరుగెడుతుండడాన్ని మరియు కుందేలు అరుస్తుండడాన్ని చూశాయి. అవి భయపడి ఏనుగు మరియు కుందేళ్లుతో కలిసి పరుగెత్తడం ప్రారంభించాయి.
దాన్ని ఒక వయసైన గుడ్లగూబ చూసింది. అది ఆ జంతువులను యాపిల్ చెట్టు వద్దకు తీసుకెళ్ళింది. అక్కడ నేలపై పడిపోయిన ఒక పెద్ద ఎర్ర యాపిల్ను అది చూపించింది.
అది నవ్వుతూ, పడిపోయింది ఆకాశం కాదు, ఈ యాపిల్నే అని చెప్పింది. అన్ని జంతువులు నిజం గ్రహించి నవ్వాయి.
Like and subscribe for more videos.